జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ఆకుదారివాడ, ఫకీర్గడ్డ, హనుమానగర్, మదీనా నగర్, శాంతినగర్ భూ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించడంలో సింగరేణి సంస్థ పూర్తిగా విఫలమైందని జయశంకర్ భూపాలపల్లి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ బుర్ర రమేష్ గౌడ్, భూ నిర్వాసితుల కమిటీ నాయకులు బుర్ర మనోజ్లు ఆరోపించారు. శుక్రవారం రోజున సింగరేణి సంస్థ భూ నిర్వాసితులు నష్టపరిహారం చెల్లించాలంటూ ఓసీ రెండు ప్రాజెక్టును ముట్టడించి భూ నిర్వాసితులతో కలిసి ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా బుర్ర రమేష్ గౌడ్, మనోజ్లు మాట్లాడుతూ గతంలో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి సింగరేణి సంస్థ చైర్మన్తో మాట్లాడి భూ నిర్వాసితులకు ఇరవై ఐదు కోట్లు మంజూరు చేయించారని, ఇంతవరకు ఆ డబ్బులను భూ నిర్వాసితులకు ఇవ్వకపోవడం దారుణమన్నారు. గతంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాజీ కలెక్టర్ భవేష్ మిశ్రా మూడు నెలల్లో భూ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పడం వాటిని ఇంతవరకు చెల్లించకపోవడంతో భూ నిర్వాసితులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదనను వ్యక్తం చేశారు. ఓపెన్ కాస్ట్ ప్రాజెక్ట్ డేంజర్ జోన్లో ఉన్న గ్రామాలను డిపిఎల్లో పొందుపరిచి సర్వే చేసిన సింగరేణి అధికారులు ఇప్పటి వరకు అమలు చేయకపోవడం వలన భూ నిర్వాసితులు ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా నష్టపోతున్నారని, అదేవిధంగా కాలనీలో నిర్మించిన ఎస్టీపీ వలన దుర్గంధం వెదజల్లి ప్రజలు అనారోగ్య పాలై మరణించిన దాఖలు ఉన్నాయని, అంతేకాకుండా శ్మశాన వాటిక లేకపోవడం కూడా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, వెంటనే సింగరేణి సీఎస్ఆర్ నిధులతో నిర్మించాలని, ఇప్పటికైనా భూనిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించకుంటే ఓసీ రెండును అడ్డుకుంటామని, నెరవడిక సమ్మెను చేపడుతామని బుర్ర రమేష్ గౌడ్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భూ నిర్వాసితుల కమిటీ నాయకులు బుర్ర మనోజ్, బుర్ర వేణు, బుర్ర రాజయ్య, విశాల్, తిరుపతి నాయక్, భీమనపల్లి మహేందర్, విస్లావత్ సమ్మయ్య, భూ నిర్వాసితులు పాల్గొన్నారు.
నేను పేషెంట్ని.
వచ్చినప్పుడు నేను లొల్లి పెట్టుకున్నా, మీకు నేను భూమి ఇస్తా అని
ఆ.
ఆ డస్ట్ ఆ కథ మీరేం ఉద్యోగాలు చేసుకుంటే మీరు పోయే ఇళ్ళలో ఏసీలలో పంటారు,
చెప్పినా చెప్పలే కదా. నా భూమి కాదు, నువ్వు ఎందుకు రావాలి మరి?
ఆ.
మేమేమో పోయి ఆ డస్ట్ లో వండాలి. ఆ డస్ట్ లో వండబెట్టి మీరు కరెక్టే ఉంటారు అందరూ.
సార్ సార్
ఇరవై రెండు కోట్లు డిపాజిట్ అయింది.
మీ జీతాలు అయితే పోవు కదా.
అరే ఒక్కొక్క నిమిషం. విలేకరు సోదరుల, ఈ సార్ ప్రీజ ప్రాజెక్ట్ ఆఫీసరు నాకు డీటెయిల్ రిపోర్ట్ తెలియదు అంటాడు. ఏంటిది మీరు సార్? ఇరవై రెండు కోట్లు శాంక్షన్ చేసి మీ డైరెక్టర్స్ మీ చైర్మన్ పెట్టింది. ఇది మేము ఫోర్జరీ చేయలేదు. ఎందుకు పెట్టారు? ఆకుదారి వాడ పక్కీర్ గడ్డ అని పెట్టేశారు.
అంటే మా జోక్ జోక్ చేసుకుంటే మా ప్రాణాలు కూడా తీస్తారు అన్నట్ట.
మీరు గవర్నమెంట్కి రిక్వెషన్ ఇచ్చారు.
పెద్దవాళ్ళు డబ్బా వస్తుంది సింగరేణి జోగు చేయకుంటే ఏం చెప్తారు వాళ్ళు? అలాగే డిపార్ట్మెంట్ సపోర్ట్ ఉన్నది, అటు సింగరేణి సపోర్ట్ ఉన్నది.
చైర్మన్ డైరెక్టర్ ఫైనాన్స్ ఇచ్చిన దానికే దిక్కు లేదు ఇంతవరకు. ఇరవై రెండు కోట్ల రూపాయలు వెనక శీరోలో పడ్డాయి. మీరు ఇప్పుడు ఇప్పటిది ఇప్పుడు కాదని చెప్పి ఈజీగా మాట్లాడిపోతాం. మేము ఎట్లా పోతాం సార్? సావు దత్తానం సంవత్సర కాలంలో పదహారు మంది చచ్చిపోయారు.
ఏ ఏదైనా
ఏంటి సామరస్యం?
సమాధానం చెప్పలేక
ఎంత మంది
ఇప్పుడు ఇక్కడ బ్లాస్ట్
చస్తాను.
పిల్లలు అందరూ ఇలా అంటాం.
అయితే ఇక్కడ బ్లాస్ట్ అయితే ఇదే ఇల్లు నాది, నాది ఇదే ఇల్లు.
ఎంత పెద్ద కేసు పెడతారు పెట్టుర్రి.
మీకు ఎన్నిసార్లు చెప్పినాం మేము వచ్చి సార్, ఈ డస్ట్ తోటి మేము ఉండలేకపోతా ఉన్నాం, మాకు అస్తమా బీమార్లు వస్తున్నాయి.
ఆ ఆఫీసర్లు వచ్చి ఉండమని బ్లాస్టింగ్ టైంలో తెలుస్తుంది. సీఎండి అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, అంతా పోయింది.
మేము దానికి మీకు ఎన్నోసార్లు ఇంతకుముందు మీకున్న ఇంతకుముందు ఉన్న ప్రాజెక్టు ఆఫీసర్కు చెప్తే సుతా అన్నాడు, మేము చేస్తాం ఏదో ఒకటి చేస్తామని అన్నాడు.
ఏ నెక్స్ట్ ఇరవై రోజుల తర్వాత జిఎం చేంజ్ అవుతాడు, ఇంకో జిఎం వస్తాడు. అరే నేను కొత్తగా వచ్చినా అని చెప్పేసి ఆయన అంటాడు. నాకేం తెలుసు అంటే మళ్ళీ
ఇప్పటి వరకు ఏమైనా చేసిందా? గవే కదా ఇల్లు, మీ మీకైతే తెలుసు కదా.
ఇరవై ముప్పై జిఎంలు మారారు.
అంత కొడితే ముప్పై మీటర్లు లేదు మా ఇల్లు. ఇల్లు ఊడు కాదు, అవి గోడలు. ఒకసారి వచ్చి చూడండి, గోడలు చూడండి, ఆ ఇంట్లో బోర్లు ఎట్లా పడుతున్నాయి.
ప్లాస్టిక్స్ నియర్ బై లేవు కదా.
ఏం పేరు లేవండి. నాలుగు గంటలకు వచ్చి మూడున్నరకు నుంచి మొదలు పెడతా, మూడు గంటల నుంచి మొదలు పెడతాను, నాలుగున్నర మధ్యలో మొత్తం కొట్టేస్తాను. అది మీకు చూపించమంటారా? అంటే మేము చూపించేది మీరు మీరే కదా చేసేది.
ఒక సార్ సార్ ఒక ఇదిగో విలేకరు సోదరులు ఒకటి వినండి,
మందు తాగనే వస్తాం కానీ బంద్ చేసుడు
సార్ ఒక ఒక్క నిమిషం
రేకులు రేకు రే రేకులు పలిగి ఇండ్ల మీద పడ్డాక మీరేం చేసిండ్రు? మనిషికి పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పి మనిషికి పదివేల రూపాయలు ఇచ్చి ఇచ్చడానికి మీరు పిలిపించిండ్రు. నన్ను కూడా పిలిపించిండ్రు. పిలిపిస్తే మాకు రూపాయలు వద్దు సార్, మాకున్న ఇబ్బంది ఏందో ఆ ఇబ్బందిని మీరు సాల్వ్ చేయండి సార్ అని చెప్పి మీ మీతోటి కాకపోతే మీ పై ఆఫీసర్కు పంపించండి అని చెప్పి సుతా మేము రిక్వెస్ట్ చేసి మేము ఇచ్చినాం.
ఇంకా తెంగులు తెంగుతా ఇప్పుడు నేను చూడు బరాబర్ తిడతా.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. మీ మీ డస్ట్తోని మీ డస్ట్తోని వీళ్ళ తల్లి క్యాన్సర్తో వీళ్ళ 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 తల్లి
మేము మొడగిపోతాం గుద్దాకిట్లు ఉన్నా ఇల్లు
బూతులు వద్దా, లూజ్ టాక్ వద్దు.
క్యాన్సర్తో చచ్చిపోయింది.
లేకుంటే ఏంది బావా,
ఈయన పేషెంటే. మీరు విలేజ్కి వచ్చి ఎంక్వైరీ చేయండి. దుమ్ము ధూళితో వచ్చిన జబ్బు జబ్బులే తప్ప వేరేది కాదు. మీ మీ సింగరేణి డాక్టర్ ఉంటాడు కదా, ఆయన పంపించండి.
నా కొడుకు పదకొండు సంవత్సరాలైనా మజిల్స్ వీక్నెస్ అయ్యి డస్ట్ ఫామ్ అయ్యి అదంతా అయ్యి చనిపోయిండు. ఆ, సార్ నా కొడుకు పదకొండు సంవత్సరాలు, అదంతా కాలుష్యం వల్ల డస్ట్ వల్ల నా కొడుకు అది వాతావరణం వల్ల చనిపోయిండు తెలుసా?
సార్
మీ ఇట్లే ఒకరికొకరు చనిపోవుడేనా లేకపోతే అది బంద్ చేసి అది తీసుకుని ఉంటుందా?
మహిళలు మహిళలు ఒక ఐదు నిమిషాలు మహిళల బాధ కూడా వినండి.
తెల్ల తెల్లందాకా తెల్లందాకా ఈ బంకర్ వల్ల నిద్ర పడ పండుకోలేకపోతాం, నిద్ర పడతలేదు.
మహిళలు రండి, మహిళల టైం ఏంటి? ఏ బాబాయ్, మహిళల టైం ఏంటి?
ఇదే బంకర్, ఇదే ఇల్లు సార్. మా మా ఇంట్లో గురించి మాట్లాడే అవసరమే లేదా?
ఇబ్బందులు చెప్పండి ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళకు.
కనబడతలేదు.
పిల్ల రాళ్ళు మొన్న రీసెంట్ గా మా తమ్ముడు
సార్, కాలుష్యం వల్ల డస్ట్ వల్ల ప్రాబ్లం అవుతుంది, బాగా ఇబ్బంది అవుతుంది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు వచ్చింది, పది సంవత్సరాలు అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
వాడ పక్కిరిగడ్డ హనుమాన్ నగర్ మా యొక్క గ్రామంలో రెండు వేల పదహారు నుంచి మాకు సింగరేణి యాజమాన్యం మరి మీ యొక్క ఇండ్లను తీసుకొని నష్టపరిహారంతో పాటు are and are package కల్పిస్తామని మాకు మాయ మాటలతో తొమ్మిది సంవత్సరాలు గడవస్తున్న మాకు ఎటువంటి నష్టపరిహారం కల్పించకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నది. ఎప్పుడు మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా చైర్మన్ గారితో మాట్లాడి మీకు వెంటనే ఎన్నో కొన్ని ఇండ్లకు జెన్యున్ గా ఉన్న ఇండ్లకు మీకు నష్టపరిహారం కల్పిస్తామని స్థానిక జీఎం గారు మాకు హామీ ఎప్పటికి ఇస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎటువంటి హామీలు కూడా మాకు అమలు కాలేదు. కావున ఈ రోజు మేము ఓసీ టూ క్వారీని అడ్డుకో అడ్డుకోవడానికి వచ్చినప్పుడు సింగరేణి యాజమాన్యం మరి పోలీసులను పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఇబ్బందులకు అడ్జేస్తున్నది. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం సర్వే చేయించి ఇంటిని వేసిన ఇంటి ఇండ్లకు వేసిన నెంబర్లను చూసుకొని మీరు జెన్యున్ గా ఉన్నటువంటి ఇండ్లకు ఉన్న ఊరోళ్లను మీరు గుర్తించి మీ శాటిలైట్ ఇమేజ్ ప్రకారం మీరు చూసుకొని మాకు నష్టపరిహారం కల్పించి వెంటనే are and are package తో పాటు సురక్షితమైన ప్లేస్ కు తరలించాలని సింగరేణి యాజమాన్యాన్ని ఈ రోజు భూ నిర్వాసులు అందరి తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మా బుర్రా మనోజ్ ఆధ్వర్యంలో భూ నిరసితుల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నా ముఖ్యంగా ఈ ఓసీ టూ ప్రాజెక్టుకు అంతకుముందు టూ ఇంక్లైన్ కూడా మేము రెండు వేలకు మూడు వేలకు ఎకరం ఇచ్చినాం. ఓసీ టూలో కూడా ప్రతి ఒక్క కుటుంబం ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ప్రతి మైన్ కింద ఇచ్చినాం. ఇది ప్రాజెక్ట్ డీటెయిల్ రిపోర్ట్ల ప్రజాభిప్రాయ సేకరణ కూడా గడ్డిగాన్పల్లి, ఆకుదారివాడ, పక్కీర్గడ్డ, బాలాజీ నగర్, హనుమాన్ నగర్ ఇవన్నీ ఉన్నాయి. మేము కోరేది ఏంటంటే మాకు నష్టపరిహారం ఇవ్వడానికి కూడా ఇరవై రెండు కోట్లు శాంక్షన్ డైరెక్టర్ గారు శాంక్షన్ చేసిండు. గతంలో మేము ఇరవై నాలుగు రోజులు మైన్ బంద్ చేసినప్పుడు మ్యూచువల్ అగ్రిమెంట్ జరిగింది. ఆ మ్యూచువల్ అగ్రిమెంట్లో కూడా మా స్ట్రక్చర్స్ నష్టపరిహారం కట్టియాలని ఉంది. దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సాక్షి సంతకం పెట్టారు. కాబట్టి నేను ఇక్కడ నా జిఎం గారికి, అదేవిధంగా సిఎండిఎండి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎంత త్వరగా అయితే నష్టపరిహారం చెల్లించాలి, లేకపోతే ఈ మైన్ నిరవధికంగా మమ్మల్ని అరెస్ట్ చేసినా, చంపినా, కొట్టినా మేము ఈ మైన్ మాకు నష్టపరిహారం ఇచ్చే వరకు నిరవధికంగా బంద్ చేయడానికి భారీ అప్పీలతో ఇక్కడ పడుకుంటామని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పుడు నా అధికార పార్టీ ఎమ్మెల్యే గారు కూడా సహకరించి నష్టపరిహారం ఇప్పించడానికి కృషి చేయాలని కోరుతూ, ఈ భూపాలపల్లిలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి ప్రతిపక్ష పార్టీ అయినా అధికార పార్టీ అయినా.